అమరావతి పునర్నిర్మాణానికి అంతా కూడా సిద్ధమైపోయింది. మరి కాసేపట్లో ప్రధాని మోడీ అమరావతికి రాబోతున్నారు. పునర్నిర్మాణ పనులన్నీ కూడా ప్రారంభించబోతున్నారు. అయితే ప్రధాని మోడీ సభకు రాష్ట్రం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున ప్రజలంతా కూడా తరలి వస్తున్నారు. ప్రస్తుతం మనం ఇప్పుడు ఏదైతే విజయవాడ వెస్ట్ బైపాస్ వద్ద ఉన్నటువంటి కృష్ణానది పైన కొత్తగా నిర్మించే వంతెన వద్ద మనం ఉన్నాము. ఇక్కడ నుంచి అటు సుదూర ప్రాంతాల నుంచి వచ్చే, ముఖ్యంగా ఇటు కృష్ణా జిల్లాకు సంబంధించి అలాగే ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి వచ్చే ప్రజలంతా కూడా ఇదే రూట్లో అమరావతి ఏరియాలోకి వెళ్ళబోతున్నారు. కృష్ణా నది పైన నిర్మించినటువంటి కొత్త వంతెన మీదుగా ఈ బస్సులన్నీ కూడా వెళ్తున్నాయి. ప్రతి బస్సులో కూడా 30 నుంచి 40 మంది వరకు కూడా కూర్చునే విధంగా ఏర్పాట్లు చేశారు. వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళకి కావాల్సినటువంటి వాటర్ ప్యాకెట్స్ కానీ, మజ్జిగ, లేదంటే ఇతరత్ర ఫుడ్కి సంబంధించినటువంటి ఐటమ్స్ వీటన్నిటిని కూడా బస్సులోకే అందిస్తున్నారు. ముఖ్యంగా మనం చూస్తే ప్రతి డిపార్ట్మెంట్ కూడా సమన్వయంతో పనిచేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక పక్క సమ్మర్ కాబట్టి ఎవరు కూడా ఎండ దెబ్బకు కానీ లేదంటే దాహానికి కానీ ఇబ్బంది పడకుండా వాళ్ళందరికీ కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా అమరావతి ఏదైతే పునర్నిర్మాణానికి సంబంధించి ప్రధాని మోడీ వస్తున్నారు. ఈ సభకు మొత్తం 5 లక్షల మంది ప్రజలు వస్తారంటూ కూడా ప్రభుత్వం టార్గెట్ పెట్టుకుంది. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేశారు. అయితే ఈ ట్రాఫిక్ ఇబ్బందులు ఎక్కడ కూడా లేకుండా ప్రధాన రహదారులన్నీ కూడా పూర్తిగా ట్రాఫిక్ మళ్లింపులు చేశారు. సుదూర ప్రాంతాల నుంచి ఈ విజయవాడ వైపు వచ్చే వాళ్ళు ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా వాళ్ళ ట్రాఫిక్ అంతా కూడా మళ్లించడం జరిగింది. ముఖ్యంగా దీనికి సంబంధించి ప్రధానంగా ఏదైతే కొత్త హైవేలు ఏవైతే అందుబాటులోకి వచ్చాయో వాటన్నిటిని కూడా ఓపెన్ చేశారు. ఎక్కడా కూడా ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా పోలీసులు ట్రాఫిక్ డ్రైవర్స్ను కూడా చేస్తున్నారు. అయితే కేవలం సభ కోసం వచ్చే బస్సులకు మాత్రమే కొత్త హైవేలన్నీ కూడా ఓపెన్ చేయడం జరిగింది. హైవేలన్నీ కూడా ఓపెన్ చేయడంతో సునాయాసంగా ఎక్కడా కూడా ట్రాఫిక్ జామ్ కాకుండా సామాన్య ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రధాని సభకు ప్రజలంతా కూడా వెళ్తున్నారు. మరి కాసేపట్లోనే ప్రధాని మోడీ అమరావతికి రాబోతున్నారు. అమరావతికి వస్తున్నటువంటి ప్రధానికి గ్రాండ్ welcome చెప్పేందుకు ఆ రాష్ట్ర నలుమూలల నుంచి కూడా వచ్చినటువంటి ప్రజలంతా కూడా అమరావతిలో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ అస్గర్తో దుర్గానాయుడు, 10TV, Amaravati నుండి.